నమస్తే, welcome to B R K market buzz కార్యక్రమానికి స్వాగతం. అండ్ మనీని ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, స్టాక్స్లో పెట్టాలా లేకపోతే బంగారంలో పెట్టాలా, సో మనీని మొత్తంగా ఎలా మేనేజ్ చేయాలి, వీటన్నిటికీ సంబంధించి అసలు ఎక్కడ పెడితే మంచిది అనే దానికి సంబంధించి కూడా మనతో పాటు మార్కెట్ నిపుణులు తేజ జగడం గారు ఉన్నారు. మరి జగడం గారిని అయితే అన్నీ అడిగి మనం క్లియర్గా వివరాలు తెలుసుకుందాం. మరి ప్రస్తుతం జగడం గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయనతో మాట్లాడదాం. నమస్కారం తేజ జగడం గారు.
నమస్కారం అండి.
సార్, మనము లాస్ట్ ఎపిసోడ్లో అయితే ఇన్ జనరల్గా అసలు ఇన్సూరెన్స్ పాలసీ గురించి, అసలు టర్మ్ ఇన్సూరెన్స్ పెడితే ఏంటి లాభాలు, అందులోనే ఎందుకు పెట్టాలి అనే వాటి గురించి అయితే క్లియర్గా మాట్లాడుకున్నాం సార్. మరి ఈ రోజు దేనికి సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం?
ఈరోజు బేసిక్గా మన మార్కెట్, నిన్న మార్కెట్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు మార్కెట్స్ ఎలా బిహేవ్ చేస్తున్నాయి, వాటి గురించి ఫస్ట్ డిస్కస్ చేద్దాం.
Okay sir.
నిన్న భారత్ మార్కెట్ లో రెండు కూడా సెన్సెక్స్ అండ్ నిఫ్టీ రెండు కూడా నెగిటివ్ గా క్లోజ్ అవడం జరిగింది. Sensex around four sixty six points down అయ్యింది, Nifty around one twenty four points down అయ్యింది. అండ్ పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే రెండు కూడా almost zero point five percent down అయినాయి అనమాట. అండ్ ఎస్టర్డే సెక్టార్స్, ఏ సెక్టార్స్ ఎక్కువ ఎఫెక్ట్ అయినాయి అంటే I T and pharma sector. I T sector around two point seven percent down అయింది and pharma sector around one point two percent down అయింది అనమాట. ఎఫ్ఐఎస్ విషయానికి వస్తే నిన్న భారత్ మార్కెట్లో ఎఫ్ఐఎస్ సెల్లింగ్ ఎక్కువ జరిగింది. ఓవరాల్గా two thousand nine hundred ten crores F I S outflows అయ్యాయి. బట్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ నుంచి మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లభించింది. అరౌండ్ రెండు వేల ఐదు వందల కోట్లు డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ ఇండియన్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది అనమాట. అండ్ ఈ రోజు మార్కెట్స్ సిమిలర్ గానే ఉన్నాయి. ఈ రోజు కూడా నెగిటివ్ గానే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పటికి చూస్తే మనం Nifty one nought three points one one nought three points down లో రన్ అవుతుంది. అండ్ సెన్సెక్స్ విషయానికి వస్తే Sensex three forty one points down లో రన్ అవుతుంది అనమాట ఈ రోజు. సో ప్రధాన కారణాలు చెప్ ఏమని చెప్పుకోవచ్చు అంటే మార్కెట్ పడడానికి మనకి ఒకటి visa, H one B visa fees పెంచడం ఒకటి జరిగింది. సో దానివల్ల మేజర్ గా IT sector effect అవుతా ఉంది. అండ్ రూపీ వీక్నెస్, అంటే మన రూపీ డాలర్ తో కంపేర్ చేస్తే పడుతుంది అనమాట. ఇప్పుడు currently eighty eight point four five, last week చూస్తే eighty eight eighty seven eighty seven point nine five లో ఉన్న రూపీ ఈరోజు eighty eight point four five అంటే ఫర్దర్ గా డౌన్ అయింది అనమాట. ఆల్ టైమ్ లోకి వచ్చింది మళ్ళీ. అది కాకుండా ఫారిన్ ఇన్వెస్టర్స్ యథావిధిగా ఈ రోజు కూడా అమ్మకాలు చేస్తున్నారనమాట ఇండియన్ మార్కెట్ లో. అదొక రీజన్ అనుకోవచ్చు. అండ్ ఈ రోజు యుఎస్ మార్కెట్స్ చూస్తే కంప్లీట్ పాజిటివ్ గా క్లోజ్ అయినాయి. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కావచ్చు, డౌ జోన్స్ కావచ్చు, నాస్డాక్ కావచ్చు, ఇవన్నీ పాజిటివ్ గానే క్లోజ్ అయినాయి అనమాట. యూరోప్ మార్కెట్స్ అయితే మిక్స్డ్ సిమ్టమ్స్ చూసాము, కొన్ని పాజిటివ్ గా ఉన్నాయి, కొన్ని నెగిటివ్ గా ఉన్నాయి. సో గ్లోబల్ మార్కెట్స్ మిక్స్డ్ గా ఉండడం వల్ల ఇండియన్ మార్కెట్స్ కూడా నెగిటివ్ అటు ఇటు బిహేవ్ చేసే స్కోప్ ఉందన్నమాట. ఎందుకంటే మనకి almost ninety percent Indian markets కూడా గ్లోబల్ మార్కెట్స్ ఫాలో అవుతాయి. ఎక్సెప్ట్ మనకి స్ట్రాంగ్ డొమెస్టిక్ ఫ్యాక్టర్స్ ఏవైనా పాజిటివ్స్ ఉంటే తప్ప global markets ninety percent follow అవడం జరుగుతుంది అనమాట. అది కాకుండా IT sector మనం చూస్తే లాస్ట్ వీక్ మొత్తం పాజిటివ్ గా ఉండింది. ఆ పాజిటివ్నెస్ వల్ల ఇప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేస్తున్నారు అనమాట. ఎఫ్ఐఎస్ IT sector లో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది ఎక్కువగా. అదే విధంగా మనకి నిఫ్టీ రెసిస్టెన్స్ విషయానికి వస్తే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ వన్ ఫిఫ్టీ అనేది నిఫ్టీకి ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ ఉంది అనమాట. అది బ్రేక్ అయ్యి దానికన్నా కింద ఫర్దర్ గా నిఫ్టీ ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. సో టెక్నికల్ గా వీక్ ఉందన్నమాట. మనకి మళ్ళీ రెసిస్టెన్స్ సపోర్ట్ ఎప్పుడు ఉందంటే twenty five twenty five thousand fifty దగ్గర సపోర్ట్ ఉంది. అది కూడా బ్రేక్ అయితే ట్వంటీ ఫోర్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో నిఫ్టీని చూడాల్సి వస్తుంది అనమాట మనం. అండ్ ఈ రోజు మనం నిఫ్టీలో top gainers and top losers విషయానికి వస్తే టాప్ గెయినర్స్ ఈ రోజు Adani enterprise Adani enter Adani enterprise one point eight nine percent high అయింది. Axis bank zero point five two percent high అయింది. Bajaj auto zero point zero four percent హైలో నడుస్తుంది అనమాట. Bajaj Finserv zero point five four percent. ఇవి టాప్ గెయినర్స్ కింద ఉన్నాయి. టాప్ లూజర్స్ విషయానికి వస్తే Trent around two point one four percent down అయిపోయింది. And UltraTech cement one point nine zero percent down లో నడుస్తుంది. Tech Mahindra one point eight five percent, Nestle India one point seven one percent, Asian Paint one point five one percent. ఇవి టాప్ లూజర్స్ కింద ఉన్నాయన్నమాట. ఈ రోజు మార్కెట్ మోస్ట్లీ నెగిటివ్ గానే ఉండే స్కోప్ ఉంది. మేజర్ గా IT and pharma sectors ఎక్కువ నెగిటివ్ గా వెళ్ళే స్కోప్ ఉందండి.
ఓకే సార్, మరి మొత్తంగా ఈ రోజు అయితే మరి మార్కెట్ అయితే నెగటివ్గా ఉందని తెలియజేస్తున్నారు. అలాగే అసలు నిఫ్టీ ఎలాగా ఉంది, మార్కెట్లో వాల్యూ ఏ విధంగా ఉంది, అలాగే ఏ కంపెనీస్ ఉన్నాయి, ఏ కంపెనీస్ లూజ్ అయ్యాయి, అలాగే దీనికి సంబంధించి కూడా అసలు మరి నెక్స్ట్ మనం ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనే దాని గురించి తేజ గారు అయితే క్లియర్గా వివరించారు. అయినప్పటికీ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా తేజ గారితో మీరు మాట్లాడి మీకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు. ఇన్ the sense అన్ని సొల్యూషన్స్ దొరుకుతాయి. మరి లేట్ చేయకుండా కాల్ అయితే చేయండి. అండ్ సార్ మరొక కాలర్ శ్రీధర్ నెల్లూరు నుంచి కాలర్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం శ్రీధర్ గారు.
నమస్తే.
సార్తో మాట్లాడండి.
హలో హలో,
నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్, ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి, Innova cap tab, Indian hotels, ఇవి మూడు ఈ రేట్లలో తీసుకోవచ్చా ప్రజెంట్?
ఇండియన్ హోటల్స్ మనం తీసుకోవచ్చండి, కానీ షార్ట్ టర్మ్ గేమ్ కాదు ఇండియన్ హోటల్స్. అండ్ ఇంకోటి చెప్పనా, మీకు జిఎస్టి రేట్ కట్ వల్ల ఇండియన్ హోటల్స్ కి పెద్దగా ఉపయోగం లేదనమాట. ఎందుకంటే వీళ్ళవన్నీ ప్రీమియం సెక్టర్స్, అంటే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏదైతే ఉందో ఆ బ్రాకెట్ దాటిన సెక్టర్స్ అనమాట ఇవన్నీ. సో ఏంటంటే ఇండియన్ హోటల్స్ కన్నా వీటి వల్ల ఈ జిఎస్టి రేట్ కట్స్ వల్ల ఏవైతే బెనిఫిట్ అవుతున్నాయో అలాంటి సెక్టర్స్ లో తీసుకోవడం బెటర్ అనమాట.
ఓకే.
అలాంటి వాటిలో కొన్ని ఉన్నాయి. మీకు నేను లాస్ట్ టైం కూడా ఒక స్టాక్ చెప్పినట్లున్నా, లైక్ సామ్హి అని, సామ్హి ఎస్ఎంహెచ్ఐ, అది ఆల్ సెక్టార్స్ లో ఉంది. మీకు మిడిల్ క్లాస్ సెక్టార్ లో ఉంది, అప్పర్ మిడిల్ క్లాస్ సెక్టార్ లో ఉంది, ప్రీమియం సెక్టార్ లో ఉంది. అన్ని సెక్టార్స్ ని కవర్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రైస్ కూడా మీకు ఓకే, కంపారిటివ్ గా బ్రోకర్స్ ఇప్పుడున్న ప్రైస్ కన్నా hundred percent up side potential ఇచ్చారు. ఇలాంటి హోటల్ ఇండస్ట్రీలో ఉన్న స్టాక్స్ ని కొంచెం అనలైజ్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఒకవేళ మీరు ఎక్కువ గెయిన్ కోసం చూస్తుంటే. స్టాండర్డ్ కంపెనీ కోసం స్టాండర్డ్ కంపెనీ చూస్తుంటే ఇండియన్ హోటల్ స్టాండర్డ్ రిటర్న్స్ ఇచ్చే స్కోప్ ఉంది. లేదు మాకు హై రిటర్న్స్ కావాలనుకుంటే సామి హోటల్ లాంటి హోటల్ స్టాక్ లో ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇంకొకటి ఐసిఐసిఐ బ్యాంక్ చెప్పారండి మీరు.
అవును మేడం, అవును సార్.
ఐసిఐసిఐ బ్యాంక్ మీకు షార్ట్ టర్మ్ అయితే పెద్ద ప్రాఫిట్స్ రాకపోవచ్చు అండి. లాంగ్ టర్మ్ ఐసిఐసిఐతో పాటు ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ లో ఒకటి మీ మైండ్ లో పెట్టుకోండి.
Innova cap tab sir.
IDFC first ఏదండి?
Innova cap tab.
Innova cap tab అంటున్నారు సార్. ఇన్నోవా.
ఇన్నోవా క్యాపిటల్ నేను చెప్తున్నాను దాని గురించి. ఇప్పుడు ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఉంది కదా, అదే కదా. ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు అండి.
శ్రీధర్ గారు.
ఈ రేట్లో తీసుకోవచ్చా సార్?
ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు. యా, ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు.
ఓకే
ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఉంది, ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు.
ఓకే, లాంగ్ టర్మ్కి.
యా, Long term.
Okay sir.
మీరు మీరు చెప్పిన స్టాక్స్ లో చెప్పాను కదండి, ఆల్టర్నేటివ్ స్టాక్స్ కూడా కొన్ని ఐసిఐసిఐతో పాటు ఐడిఎఫ్సి కూడా కొంచెం తక్కువ, వెరీ నెగ్లి నెగ్లిజిబుల్ పోర్షన్ లోనే కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇండియన్ హోటల్స్ అయితే స్టాండర్డ్ స్టాక్, సామి హోటల్స్ అయితే రీస్ next one one and half year లో మంచి గ్రోత్ గ్రోత్ వచ్చే స్కోప్ ఉన్న stock.
Right, thank you Sridhar గారు for calling.
Okay, thank thank you madam.
Thank you so much అండి. అండ్ సార్ మరొక కాలర్ వెయిట్ చేస్తున్నారు, అనంత్ ఫ్రమ్ హైదరాబాద్. అనంత్తో మాట్లాడదాం. నమస్కారం అనంత్ గారు.
నమస్తే అండి.
సార్తో మాట్లాడండి.
ఓకే సార్, నమస్తే తేజ గారు. నాకు రెండు స్టాక్స్ ఉన్నాయండి.
చెప్పండి.
ఒకటి Tata Motors and Ola, I mean Yes Bank. అవి మంచి స్టాక్స్ ఎలా, మీకు లాంగ్ టర్మ్కి ఎలా ఉంటుంది?
ఎస్ బ్యాంక్, ఓకే.
Sir Yes Bank అదే టాటా మోటార్స్ మీకు లాంగ్ టర్మ్ స్టాకేనండి.
Yes Bank, Tata Motors అంటున్నారండి.
ఎస్ బ్యాంక్ కొంచెం కాషన్తో ఉండాల్సిన స్టాక్ అనమాట కంపారిటివ్ గా. మార్కెట్ లో ఎస్ బ్యాంక్ తో పోలిస్తే ఇంకా మంచి స్టాక్స్ ఉన్నాయి బ్యాంకింగ్ సెక్టర్ లో. వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకొంచెం స్కోప్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలా అని ఎస్ బ్యాంక్ కంప్లీట్ గా అమ్మమని చెప్పను. కొంచెం వరకు అంటే నేను eighty percent seventy percent risk తీసుకుంటాను అంటే ఆ కొంచెం అమౌంట్ వరకు ఎస్ బ్యాంక్ లో పెట్టుకోండి. లేదంటే బ్యాంక్ సెక్టర్స్ లో ఇంకా మంచి స్టాక్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ పొటెన్షియల్ ఉన్న స్టాక్స్ ఉన్నాయి, వాటికి వెళ్ళడం బెటర్ అండి. టాటా మోటార్స్ కంటిన్యూ చేసుకోండి. ఎస్ బ్యాంక్ రిస్కీ స్టాక్, దానికన్నా మంచి స్టాక్స్ ఉన్నాయి, దానికన్నా మంచి రిటర్న్స్ వచ్చే స్కోప్ ఉన్న స్టాక్స్ చాలా ఉన్నాయి, వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం మోర్ బెస్ట్ అండి.
రైట్ అనంత గారు, అనంత్ గారు thanks for calling అండి. అండ్ సార్ మరి ఈ రోజుకైతే ఇది సార్ మొత్తంగా మార్కెట్ పరిస్థితుల గురించి కానీ, ఎందులో పెట్టుబడులు పెడితే బాగుంటుంది, అలాగే మార్కెట్లో ఏ ప్రభావం ఎక్కువగా ఉంది, ఎక్కడ చేస్తే బెస్ట్ అనే దాని గురించి చక్కటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు sir. Thank you so much.
Thank you అండి. Thank you.